పాలకుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఈరోజు ఆకస్మికంగా సందర్శించారు. ఆసుపత్రిలోని పరిస్థితిని నేరుగా పరిశీలించిన వారు అక్కడి నిర్వహణ, సిబ్బంది హాజరు, ఔషధాల లభ్యత వంటి అంశాలను సమీక్షించారు. ఈ సందర్భంగా వారు ఆసుపత్రిలో కొంతమంది వైద్యులు, సిబ్బంది విధుల్లో హాజరు కాని పరిస్థితిని గమనించారు. ప్రజలకు సేవ చేయాల్సిన వారే ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే జిల్లా వైద్యాధికారికి డిఎంహెచ్ఓ గారికి ఫోన్ చేసి డ్యూటీలో గైర్హాజరైన సిబ్బందిపై తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది కూడా చూడండి, ఇది కరెక్ట్ డేట్స్ దగ్గరనే ఇంక వేరే ఉంది చూడండి.
ఇంకోటి కూడా అడ్వాన్స్ రాసి పెట్టిండు, డేట్
ఫస్ట్ లెటర్ రాసి పెడతారు.
రిజిస్టర్లు ఎక్కడ ఉంటాయో వీళ్ళకి తెలుసు, కానీ చెప్పారు మనకి.
ఇక అట్లా అలవాటు చేసారు మేడం వీళ్ళని 10 సంవత్సరాల నుంచి.
ఈమె ఏది ఎక్కడుంది? లిల్లీ ఎక్కడుంది? లిల్లీకి నిర్మోహమాటంగా
పెట్టింది మేడం, ఆల్రెడీ ఇప్పుడే పెట్టింది.
అదే పెట్టింది.
రిమార్క్స్.
లేడు, బనియన్ మీద తిరుగుతాడు. టీఆర్ఎస్ ఆఫీస్ కాడ.
కాదు, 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 బిబోరా లిల్లీ ఆరోగ్య.
లిల్లీ దేబోరా.
అన్న గవర్నమెంట్ హాస్పిటల్.
వాళ్ళు ఎన్ని ఉంటారు కాబట్టి రోజు వస్తారు, రూమ్ తీసుకున్నారు.
చాలా క్లియర్ ఇదైతే.
లీవ్ లెటర్ ఇవ్వాలి.
లెటర్ రాసి
ఒక్క నిమిషం. ఎంతమంది?
అది కాదు అప్పుడు ఇది అయిపోయింది. అయిపోయిందా? కాలేదా? కాదు కాదు, ఆగండి. 28th కదా ఇది. వీళ్ళు ఇప్పుడిప్పుడే ఏదేదో చేసుకొచ్చిండ్రు.
థియేటర్ రిజిస్టర్ తాళం చేయలేమన్నారు, దాన్ని చదువుకొని తెచ్చారు.
ఈ చదివిన పనిష్మెంట్ ఇవ్వండి మేడం.
వీళ్ళని కాపాడితే
చదువుకున్న పనిష్మెంట్ చేయండి.
ఏం చేయలేదు. ఇప్పుడు మేము ఇద్దరం స్టాఫ్ వచ్చాం మేడం. ఈరోజు ఇద్దరం సైన్ పెట్టుకున్నాం.
మేడం వచ్చినా కానీ
ఈ రోజు అంటే కళ్ళ ముందు కనిపిస్తారని మీరు అట్లా చేస్తారు అంతే.
ఈ డేట్ ఎవరు రాసింది?
అంతే కదా.
ఈ డేట్ ఎవరు రాసింది?
ఇప్పుడు ఎవరు రాసి
చెప్తున్నా మేడం, ప్రామిస్ గా నేను మీరు ఏం చెప్పినా చేస్తాను, కానీ ఈ డేట్ ఇది ఇట్లనే ఉంది, నేను ఇట్లనే పట్టుకొని వచ్చాను మేడం. అయ్యో నిజం. ఆహా, ఇది డేట్
ఈ లెటర్ అంతా ముందు రాశారు. సరే ఆర్గ్యుమెంట్ వద్దు, మ్యాటర్ తెలిసినాక నేను ఎందుకు ఆర్గ్యూ చేయాలి? నాకు అర్థమైంది కదా మీరు ఏం చేసిండ్రో. అర్థం కాకపోతే నేను మిమ్మల్ని అడగాలి. ఇవన్నీ ఏదో చేసుకొచ్చిండ్రు దీన్ని మొత్తానికి. ఇదేంటిది?
స్టాక్ రిజిస్టర్ ఉంటుంది కదా మ్యామ్, స్టాక్ రిజిస్టర్
సిఎల్ పరమేశ్వరి గారిది సిఎల్ ఏది, లెటర్ ఏది? అదే ఏది లెటర్ ఎక్కడ ఉంది?
పెడతారు కదా.
ఉండదు. ఆమె రాజ్యం అన్నట్టు, ఆమె రాజ్యం అన్నట్టు, హాస్పిటల్ అంతా ఆమె రాజ్యం అన్నట్టు.
సూపర్వైజర్ 4 గంటలకు రావాలి, 4:30కు రావాలి, 10 గంటల దాకా ఉంటారు మ్యామ్.
ఎన్నింటికి ఉంటారు సూపర్వైజర్కి? మీరే చెప్పండి.
నేను 9 to 4 ఉంటాను మేడం. హాస్పిటల్ 9 to 4 ఉంటాను మేడం నేను.
ఏ 9 to 4?
Morning 9 to 4 ఉంటాను మేడం.
ఎర్లీ మార్నింగ్ వచ్చి చెక్ చేసుకోవాలి కదా సూపర్వైజర్ అంటే.
9 to 4 వస్తుంది మేడం. ఆన్ కాల్ మేడం, నేను కాల్ వచ్చి వెళ్తాను మేడం లోకల్ కాబట్టి.
నడుస్తుంది, నడిపిస్తుంది.
స్వరూపే.
వచ్చినప్పుడు ఎవరుండో గుర్తుంది కదా, తనుంది, తిను కూడా ఉంది, ముగ్గురు.
ఆగలేదు కుట్టి బాగా
మేడం చూస్తారు. మేడం
మేడం
నిన్న ఫుడ్ పెట్టింది నైట్ మీ వాళ్ళు తీసుకొచ్చింది. కానీ ఇక్కడ నైట్ అసలు వండిండ్రా? వండిండ్రా?
వాళ్ళు తెచ్చుకోలేదు.
హాస్పిటల్కి సర్ప్రైజ్ విజిట్ కన్నా వచ్చినాం పొద్దున్నే. ఎందుకంటే అప్పుడప్పుడు డాక్టర్లు ఇప్పుడైతే ఒక డాక్టర్ ఉన్నారు, ఎవరెవరు రావట్లేరో అవన్నీ కూడా క్లియర్గా రిమార్క్స్ రాసిన వాళ్ళపైన తప్పనిసరి రాకుండా ఉత్తగా లీవ్ లెటర్లు డేట్లు వేసుకొని పోయేటోళ్ళ పని ఖచ్చితంగా పడతా, వాళ్ళపైన యాక్షన్ అనేది కంపల్సరీ తీసుకుంటా. మన ప్రభుత్వము అన్ని సదుపాయాలు కల్పించినా కానీ ఇక్కడ హాస్పిటల్లో వాళ్ళు సరిగ్గా చేయకపోతే అక్కడ అది అంటారు కదా, దేవుడు కనకరించిన పూజారి ఏదో అన్నట్టు ఉంది కథ. అట్లా కాకుండా ఉండాలనే అన్ని ప్రతి ఒక్కటి క్లియర్గా మొత్తం అన్నీ చెక్ చేసి ఇది చేయలేదు అనకుండా ఇర్రెగ్యులర్గా ఉన్న వాళ్ళు యాబ్సెంట్ అయ్యి అక్కడ అటెండెన్స్ వేసుకునేటోళ్ళు వాళ్ళపైన 100% యాక్షన్ అనేది తీసుకుంటాం. ఇదే కాదు, ఒక్కటేసారి రావడం అనేది కాదు, ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటాము. ఇప్పటి నుంచి ఏదేమున్నా అందరు టైంకి రావాల్సిందే, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకోవాల్సిందే. ఈ సదుపాయాలన్నీ కల్పించేది కూడా ఎవరికైతే ఎక్కువ స్తోమత ఉండదో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్స్కే వస్తారు. వాళ్ళ కోసం ఇవన్నీ ఫెసిలిటీస్ అనేవి కూడా వాళ్ళ కోసం, వాళ్ళకి ఇవన్నీ యూటిలైజ్ చేసుకోవాలి వాళ్ళు అంటే ఇక్కడ కరెక్ట్గా ఉంటేనే వాళ్ళు కూడా యూటిలైజ్ చేసుకోవడానికి ఉంటుంది. దాంట్లో ఎటువంటి లోపం జరగకుండా చూసుకుంటాం. ఇంకోటి, ఇది 30 బెడ్డెడ్ హాస్పిటల్. ఈ 30 పడకల హాస్పిటల్ ఇప్పుడు 50 పడకల దానికి ఆల్రెడీ టెండర్ అయింది. పనులు కూడా అతి త్వరలో ఆల్రెడీ ముందు వచ్చి చూసుకున్నారు. పనులు కూడా తొందరగా స్టార్ట్ అయ్యి అతి త్వరగా ఈ హాస్పిటల్ అనేది కూడా 50 బెడ్డెడ్కి అప్గ్రేడ్ అవుతుంది, కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది.
మేడం మార్చరు కాదు.
మార్చురీ అది ఎక్విప్మెంట్స్ అన్నీ వచ్చినాయి. కాకపోతే ఇక్కడ చేయకపోవడం వల్ల, జనం పోవడం వల్ల ఇబ్బందులు పడుతుంది.